ఎక్కడి నుంచి మ్యామ్ మీరు?
నాలుగు
నాగోల్ నుంచి. ఇన్స్టాగ్రామ్లో చూసి ఎన్నోసారి ప్రొడక్ట్స్ తీసుకోవడానికి వచ్చారు మీరు?
నాలుగోసారి.
నాలుగోసారా? ఓకే. యూస్ చేస్తున్నారు కదా day routine, night routine, soaps అన్నీ, మీకైతే రిజల్ట్ ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
ఓకే. ఎన్ని డేస్ డిఫరెన్స్ తెలిసింది మ్యామ్ మీకు?
ఫస్ట్ టైమే తెలుస్తుంది.
ఒక ఫిఫ్టీ అంతే కదా, వన్ వీక్లో అయితే డిఫరెన్స్ తెలుసు.
వన్ వీక్లో అయితే తెలిసింది.
ఓకే. మీరైతే మా దగ్గర మొత్తం అన్ని ప్రోడక్ట్స్ అయితే యూస్ చేస్తున్నారు కదా?
అన్నీ తీసుకుంటున్నా.
ఓకే. మళ్ళీ అయితే కనుక ma'am soap, tan liquid, cotton pads తీసుకున్నారు. ఈ సోప్ మార్నింగ్ నైట్ ఫేస్కి బాడీకి డైలీ టూ టైమ్స్ యూస్ చేయొచ్చు. ఈ ట్యాన్ లిక్విడ్ అయితే కనుక డైలీ ఈవినింగ్ పూట కాటన్ ప్యాడ్ ఒకటి తీసుకుని లిక్విడ్ అనేది కాటన్లో స్ప్రే చేసుకుని face, neck, hands, legs, underarms అంతా క్లీన్ చేసుకోవడం వల్ల ఇన్స్టెంట్గా ట్యాన్ రిమూవ్ చేస్తుంది. మీకు రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అన్నమాట. అలాగే ప్రతిరోజు సెవెంత్ నెంబర్కి లక్కీ డ్రా తీస్తాము. కౌంటర్ దగ్గర ఇన్స్టాలో ర్యాపిడ్ ఆర్డర్స్ అయిన వాళ్ళకి మీరు ఈ రోజు లక్కీ డ్రాకి వచ్చిన వాళ్ళు అయితే కనుక ఐబ్రో పెన్సిల్ అనేది లక్కీ డ్రాకి వస్తుంది. ఇది టూ ఇన్ వన్ అనమాట. One side brown, one side black వస్తుంది. అలాగే బ్యూటిషియన్ కోర్స్ కూడా ఆఫర్లో ఉంది మ్యామ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే సజెషన్ చేయండి. బేసిక్ బ్యూటిషియన్ కోర్స్ వచ్చేసి మార్కెటింగ్ ఫార్టీ థౌసండ్ అయితే మనకి ట్వంటీ థౌసండ్కి వస్తుంది. అడ్వాన్స్ ఇది అయితే కనుక సెవెంటీ థౌసండ్ అయితే ఫిఫ్టీ థౌసండ్కి వస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఐడీస్ కూడా త్రీ ఐడీస్ ఉంటాయి. త్రీ ఐడీస్ కూడా ఫాలో అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది వస్తుంటాయి. Tan liquid, soap, cotton pads, return lucky draw.